Hi friends, మిత్రులందరికీ నమస్కారం. ఈ వీడియోలో స్కూల్ అసిస్టెంట్ వాళ్ళ పేపర్ 3/3/2024 పేపర్ 2A session 1లో ఇచ్చినటువంటి తెలుగు 30 బిట్స్ని ఇప్పుడు ప్రాక్టీస్ చేద్దామండి. వీడియో చూసే ముందు మిత్రులందరికీ చిన్న మనవి, ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అవుతుంది, అలాగే వాళ్ళందరికీ కూడా ఉపయోగపడుతుంది. అలాగే మన ఛానల్లో ఏపీ టెట్కి సంబంధించి క్విక్ రివిజన్ కింద psychology, Telugu, EVS, science, social methodology previous question paper practice videos మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్నాయి, అలాగే ప్లేలిస్ట్లో కూడా ఉన్నాయి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. మొదటిగా తెలుగులో ఫస్ట్ బిట్ చూద్దామండి. మసలని అనే మాటకు అర్థం ఏమిటి? అలాగే ఈ పద్యంలో ముసలివాడు ఎవరు? పద్యం చదువుదామండి. ఊరి వెలుపల పాడు కోనేరు చెంత మనుజులెవ్వరు మసలని మారుమూల గుట్టచాటున లోతైన గోయి త్రవ్వి పసిడి దాచెను పిసినారి ముసలి యొకడు. ఈ పద్యంలో మసలని అనే మాటకు అర్థం ఏమిటి అని అడుగుతున్నారు. ఆప్షన్ 3 అండి రైట్ ఆన్సర్, తిరగని. మసలని అంటే అర్థం ఏంటండి? తిరగని అని అర్థం. Option 3 is right answer. తర్వాత ప్రశ్న, ఈ పద్యంలో ముసలివాడు ఎవరు? కరెక్ట్ ఆన్సర్ is option 1 అండి, లోబి. ఆప్షన్ 1 లోబి రైట్ ఆన్సర్. తర్వాత ప్రశ్న, రాయల్ నేవీకి కలప ఎందుకు అవసరం అయ్యింది? అలాగే ఇంగ్లాండ్ వారికి ఓడలు ఎందుకు అవసరం? గద్యం చదువుదామండి ఒకసారి. 19వ శతాబ్దం ప్రారంభంలో ఇంగ్లాండ్లో ఓక్ కడవలు కనుమరుగవుతున్నాయి. దీంతో రాయల్ నేవీకి కలప సరఫరా సమస్య ఏర్పడింది. దృఢమైన మన్నికైన కలప యొక్క నిరంతర సరఫరా లేకుండా ఆంగ్లేయ నౌకలు ఎలా నిర్మితమవుతాయి? ఓడలు లేకుండా సామ్రాజ్యాధికారం ఎలా రక్షించబడి కొనసాగించబడుతుంది? 1820 నాటికి భారతదేశంలో అటవీ వనరులను అన్వేషించడానికి అన్వేషణ బృందాలను పంపించారు. ఒక దశాబ్ద కాలంలో చెట్లు భారీ స్థాయిలో నరికివేయబడ్డాయి. భారతదేశం నుండి అధిక మొత్తంలో కలపను ఎగుమతి చేశారు. ఇక్కడ రాయల్ నేవీకి కలప ఎందుకు అవసరమయ్యింది? దీంతో రాయల్ నేవీకి కలప సరఫరా సమస్య ఏర్పడింది. దృఢమైన మన్నికైన కలప యొక్క నిరంతర సరఫరా లేకుండా ఆంగ్లేయ నౌకలు ఎలా నిర్మితమవుతాయి? కలప దేనికి అవసరమైందండి? ఆప్షన్ 1 నౌకా నిర్మాణానికి. Right answer option 1 is right answer. తర్వాత ప్రశ్న, ఇంగ్లాండ్ వారికి ఓడలు ఎందుకు అవసరం? ఎందుకు అవసరం అండి ఇక్కడ? ఓడలు లేకుండా సామ్రాజ్యాధికారం ఎలా రక్షించబడి కొనసాగించబడుతుంది? So option 3 is right answer అండి. ఓడలు ఎందుకు అవసరమయ్యాయి ఇంగ్లాండ్ వారికి? సామ్రాజ్యాధికారం కొనసాగించడానికి. ఆప్షన్ 3 రైట్ ఆన్సర్ అండి. తర్వాత ప్రశ్న, మా అమ్మ చేతి వంట అమృతం, ఇది ఏ అలంకారం? కరెక్ట్ ఆన్సర్ is option 4 అండి, రూపకాలంకారం. ఆప్షన్ 4 రూపకాలంకారం కరెక్ట్ ఆన్సర్. తర్వాత ప్రశ్న, ఆ మార్గంలో వెళ్ళడం మంచిది, గీత గీసిన పదానికి పర్యాయ పదాలు ఏవి? ఆ మార్గంలో వెళ్ళడం మంచిది, గీత గీసిన పదానికి పర్యాయ పదాలు ఏవి? కరెక్ట్ ఆన్సర్ is option 1 తోవ, దారి. తర్వాత ప్రశ్న, ఆత్మస్థైర్యం ఇతివృత్తంగా గల పాఠ్యాంశం ఏది? ఆత్మస్థైర్యం ఇతివృత్తంగా గల పాఠ్యాంశం ఏది? కరెక్ట్ ఆన్సర్ is option 2 మేలిమలుపు. ఆత్మస్థైర్యం ఇతివృత్తంగా గల పాఠ్యాంశం మేలిమలుపు. ఆప్షన్ 2 రైట్ ఆన్సర్ అండి. తర్వాత ప్రశ్న, ఈ సభలో మనుషుల గుంపు ఎక్కువ, గీత గీసిన పదాలు దీనికి సరైన నానార్థ పదం. ఈ సభలో మనుషుల గుంపు ఎక్కువ, గీత గీసిన పదాలు దీనికి సరైన నానార్థ పదం. కరెక్ట్ ఆన్సర్ is option 4 సమాజం. కరెక్ట్ ఆన్సర్ is option 4 సమాజం రైట్ ఆన్సర్ అండి. తర్వాత ప్రశ్న, రోగాదులచే శిథిలమయ్యేది వృత్త్యర్థక పదం ఏది? Correct answer option 1 right answer అండి, శరీరం. ఆప్షన్ 1 శరీరం రైట్ ఆన్సర్. తర్వాత ప్రశ్న, బ్రధ్నా పదానికి వికృతి పదం ఏది? బ్రధ్నా పదానికి వికృతి పదం ఏది? కరెక్ట్ ఆన్సర్ is option 2 ప్రొద్దు. ప్రజ్ఞా పదానికి వికృతి పదం ప్రొద్దు కరెక్ట్ ఆన్సర్. తర్వాత ప్రశ్న, వీణుల విందు జాతీయ పదానికి అర్థం ఏది? క్రింది వాటిలో వీణుల విందు జాతీయ పదానికి అర్థం ఏంటి? కరెక్ట్ ఆన్సర్ is option 1 చెవులకు ఆనందంగా ఉండటం. ఆప్షన్ 1 చెవులకు ఆనందంగా ఉండటం రైట్ ఆన్సర్. తర్వాత ప్రశ్న, అంతంత కోడికి అర్ధసేరు మసాలా, ఇది ఒక జాతీయమా లేదా కళారూపమా లేదా సామెత లేదా పొడుపు కథ? కరెక్ట్ ఆన్సర్ is option 3 సామెత అండి. ఇది ఆప్షన్ 3 సామెత రైట్ ఆన్సర్. తర్వాత ప్రశ్న, ప్రతి మనిషి జీవితంలో గొప్ప పాత్ర వహించేది మిత్రత్వం. ఆ మిత్రుని వలన కలిగే ప్రయోజనాలు తెలియజేయడం ఈ పాఠం ఉద్దేశం. ప్రతి మనిషి జీవితంలో గొప్ప పాత్ర వహించేది మిత్రత్వం. ఆ మిత్రుని వలన కలిగే ప్రయోజనాలు తెలియజేయడం ఈ పాఠం యొక్క ఉద్దేశం. కరెక్ట్ ఆన్సర్ is option 2 స్నేహం అండి. ఆప్షన్ 2 స్నేహం రైట్ ఆన్సర్. తర్వాత ప్రశ్న, కొండపై నుండి జాలువారుతున్న సెలయేటిలో మీనములు మేనుమర్చి గెంతుతున్నాయి, ఇందులో ఏ అలంకారం ఉంది? కొండపై నుండి జాలువారుతున్న సెలయేటిలో మీనములు మేనుమర్చి గెంతుతున్నాయి, ఇందులో ఏ అలంకారం ఉంది? కరెక్ట్ ఆన్సర్ is option 3 స్వభావోక్తి. Option 3 స్వభావోక్తి right answer. తర్వాత ప్రశ్న, దివ్యౌషధం పదమును విడదీస్తే?
దివ్యౌషధం పదమును విడదీస్తే? Correct answer is option 2 Divya plus ఔషధం. ఆప్షన్ 2 దివ్య ప్లస్ ఔషధం రైట్ ఆన్సర్ అండి. తర్వాత ప్రశ్న, ద్విగు సమాసానికి చెందనిది ఏది? క్రింది వాటిలో ద్విగు సమాసానికి చెందనిది ఏది? కరెక్ట్ ఆన్సర్ is option 3 ఫలపుష్పాలు. ద్విగు సమాసానికి చెందనిది ఆప్షన్ 3 ఫలపుష్పాలు రైట్ ఆన్సర్. తర్వాత ప్రశ్న, ఆయన అసూలు బాసారు గీత గీసిన పదానికి అర్థం. ఆయన అసూలు బాసారు గీత గీసిన పదానికి అర్థం ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ is option 2 ప్రాణాలు. అసూలు బాసారు అంటే అర్థం ఏంటండి? ప్రాణాలు కోల్పోయారు అని. తర్వాత ప్రశ్న, వర్తమానకాల అసమాపక క్రియ ఏది? క్రింది వాటిలో వర్తమానకాల అసమాపక క్రియ ఏది? కరెక్ట్ ఆన్సర్ is option 4 సత్రర్థకం. Option 4 సత్రర్థకం correct answer అండి. తర్వాత ప్రశ్న, నీవు పాఠం చదువు ఏ రకమైన వాక్యం? నీవు పాఠం చదువు ఇది ఏ రకమైన వాక్యం? కరెక్ట్ ఆన్సర్ is option 2 విద్యార్థక వాక్యం అండి. ఇది ఆప్షన్ 2 విద్యార్థక వాక్యం రైట్ ఆన్సర్. తర్వాత ప్రశ్న, తొలి తెలుగు కథానిక ఏది? కింది వాటిలో తొలి తెలుగు కథానిక ఏది? కరెక్ట్ ఆన్సర్ is option 4 దిద్దుబాటు. తొలి తెలుగు కథానిక ఆప్షన్ 4 దిద్దుబాటు రైట్ ఆన్సర్. తర్వాత ప్రశ్న, మకుటాన్ని కలిగిన ప్రక్రియ ఏది? క్రింది వాటిలో మకుటాన్ని కలిగిన ప్రక్రియ ఏది? కరెక్ట్ ఆన్సర్ is option 3 అండి, శతకము. ఆప్షన్ 3 శతకము రైట్ ఆన్సర్ అండి దీనికి. తర్వాత ప్రశ్న, ఇంత మంచి పెన్నతల్లి ఎందుకిట్లు మారినో అని ఆవేదన చెందినది? Correct answer is option 4 Meesaraganda Viswarupachari. Option 4 Meesaraganda Viswarupachari correct answer అండి. తర్వాత ప్రశ్న, 11వ అక్షరం యతిస్థానంగా ఉన్న వృత్తపద్యం ఏది? 11వ అక్షరం యతిస్థానంగా ఉన్న వృత్తపద్యం ఏది? కరెక్ట్ ఆన్సర్ is option 2 Champakamala అండి. ఆప్షన్ 2 చంపకమాల రైట్ ఆన్సర్. తర్వాత ప్రశ్న, బెల్లం కొట్టిన రాయి ఈ జాతీయానికి సరిపోయే న్యాయం ఏది? బెల్లం కొట్టిన రాయి ఈ జాతీయానికి సరిపోయే న్యాయం ఏది? కరెక్ట్ ఆన్సర్ is option 4 గుడోపల్ల న్యాయం. ఆప్షన్ 4 గుడోపల్ల న్యాయం రైట్ ఆన్సర్ అండి. తర్వాత ప్రశ్న, సంస్కృత ప్రాకృత తుల్యమైన భాష ఏది?
Correct answer is option 2 తత్సమము. Option 2 తత్సమము right answer అండి. తర్వాత ప్రశ్న, తానొక ప్రకృతి ఆరాధకుడనని విజయ్ అన్నాడు. ఈ వాక్యాన్ని ప్రత్యక్ష కథనంలోకి మార్చగా. తానొక ప్రకృతి ఆరాధకుడనని విజయ్ అన్నాడు. ఈ వాక్యాన్ని ప్రత్యక్ష కథనంలోకి మారిస్తే ఏమవుతుంది? కరెక్ట్ ఆన్సర్ is option 1 నేనొక ప్రకృతి ఆరాధకుడిని అని విజయ్ అన్నాడు. నేనొక ప్రకృతి ఆరాధకుడిని అని విజయ్ అన్నాడు రైట్ ఆన్సర్ అవుతుంది. తర్వాత ప్రశ్న, క్రింది వాణిలో భర్తృహరి సుభాషితములు తెలుగులోకి అనువదించిన వారు ఎవరు? Correct answer is option 3 Enugu Lakshmana Kavi right answer అండి. తర్వాత ప్రశ్న, కింది పదాలలో వ్యతిరేకార్థక క్రియాపదం ఏది? కింది పదాలలో వ్యతిరేకార్థక క్రియాపదం ఏది? కరెక్ట్ ఆన్సర్ is option 1 అండి, చదవక. రైట్ ఆన్సర్ is option 1 చదవక. తర్వాత ప్రశ్న, మధ్యమ పురుషకు సంబంధించిన సర్వనామ పదాలు ఏవి? క్రింది వాటిలో మధ్యమ పురుషకు సంబంధించిన సర్వనామ పదాలు ఏవి? కరెక్ట్ ఆన్సర్ is option 2 నీవు మీరు. ఆప్షన్ 2 నీవు మీరు రైట్ ఆన్సర్ అవుతుందండి. తర్వాత ప్రశ్న, యుద్ధాల వలన నష్టపోయేది సామాన్యులే, ఇది ఏ రకమైన వాక్యం? క్రింది వాటిలో యుద్ధాల వలన నష్టపోయేది సామాన్యులే, ఇది ఏ రకమైన వాక్యం? కరెక్ట్ ఆన్సర్ is option 2 నిశ్చయార్థక వాక్యం అండి. ఇది ఆప్షన్ 2 నిశ్చయార్థక వాక్యం రైట్ ఆన్సర్ అవుతుంది. అలాగే మన ఛానల్లో psychology, Telugu methodology, EVS, science, సోషల్కి సంబంధించి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ 30 బిట్స్ వీడియోస్ని ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి, ప్లేలిస్ట్లో ఉన్నాయి. అలాగే డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇచ్చున్నాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. And thank you for watching. జై హింద్.